ఇక్కడ పక్కన కనిపిస్తున్నాడు కదా, ఈ పెద్ద మనిషి బాధ ఏంటంటే, అజయ్ బాబు గారు మరియమ్మ తల్లి విగ్రహం కనిపించిన, యేసు ప్రభు విగ్రహం కనిపించిన పడగొట్టేస్తా నేను అని అన్నాడంట. సో ఆయన కేసు వేశాడు. పోలీసులు తీసుకెళ్లి పోలీసులు అజయ్ బాబు గారిని అరెస్ట్ చేసి తీసుకెళ్లిపోయారు. ఆయన కడుపు చల్లబడింది. మంచి పనే చేశారు అనుకుందామండి. మీరు ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు మీరు ఏమన్నారు? క్రైస్తవుల్లో కొంతమంది పాస్టర్లు రెచ్చగొడుతున్నారు, ఇది హత్యే అని చెప్పి. అవును, అడగడంలో తప్పేముంది? ప్రశ్నించడంలో తప్పేముంది? కొన్ని డౌట్స్ ఉన్నాయండి, పోలీసులే అంటున్నారు మీకేమైనా డౌట్స్ ఉంటే చెప్పండి అని చెప్పి. ఏ పాస్టర్లు చెప్పి చెప్పకూడదా? మాకు డౌట్స్ ఉన్నాయండి, ఇది హత్యలా ఉందని చెప్పి అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు, అది తప్ప మీకు మీ దృష్టికి తప్ప? అండ్ ఇంకో విషయం, మీరు పాస్టర్ అని చెప్పి అన్నారు కదా, సో ఒక పాస్టర్ అయి ఉండి వేరే పాస్టర్ మీద కేసు వేశారు మీరు. ఇది బా ఇది హాయిగా ఉంది మీకు. మరియమ్మ తల్లిని, దేవుణ్ణి, అసలు మరియమ్మ తల్లి మరియమ్మ తల్లి మీద ఎలిగేషన్ వేసి నువ్వు వేరే వాడితో యేసు ప్రభుని కన్నావని చెప్పి పిచ్చబూతులు ఆడిన వాళ్ళని వదిలేసి, వాళ్ళు మీకు కనిపించాల, వాళ్ళ మీద కేసులు పెట్టలేరు మీరు. ఎందుకంటే వాళ్ళు వచ్చి నెత్తి మీద రెండు మొట్టికాయలు వేస్తారు, భయం వాళ్ళంటే మీకు. పాస్టర్లే తేరకు దొరుకుతారు మీకు. పాస్టర్ అయితే కేసు వేయొచ్చు, ఆ వాడిని నడి రోడ్డు మీద కొట్టొచ్చు, ఏమనడు కదా, అదే మీ ధైర్యం. ఇంకోటి ఏంటి, పాస్టర్లు అందరూ కొంతమంది పాస్టర్లు హిందువులే చంపారు, హిందువులే చంపారు. అసలు ఎక్కడన్నారండి హిందువులే చంపారని చెప్పి? పలానా వ్యక్తుల మీద అనుమానం ఉంది, వాళ్ళని విచారణ చేయండి అని చెప్పి వాళ్ళ గొంతు ఎత్తుతున్నారు, అది తప్ప. అసలు మధ్యలో ఈ ఈ విషయాన్ని ఎందుకు తెస్తున్నారు? హిందువులు ఎందుకు తీసుకొస్తున్నారు హిందువులే చంపారని చెప్పి? ఒక పాస్టర్ అయింది, అసలు మీరేమి ఆ సమాజానికి మీరు ప్రచారం చేస్తున్నారు? ఏం డిక్లేర్ చేస్తున్నారు? హిందువులకి క్రైస్తవులు గొడవలు పెడుతున్నారు గొడవలు పెడుతున్నారు అంటున్నారు. అందరు సమాధానంగానే ఉన్నారు, మీరే మధ్యలోకి లాగి వాళ్ళు గొడవలు పెట్టేసేలా ఉన్నారు. ఒక మాట అన్నారు, బాగానే ఉంది, ఎవరి మతాలు వాళ్ళు చూసుకుంటే మంచిది, పరాయి మతాన్ని దూషించకండి అన్నారు, బాగానే ఉంది, సరే సమాధానంగా ఉన్నారు. ఇప్పుడు ఒక మతమోడు ఏమనకుండా వేరే మతం వాళ్ళు వచ్చి ఈ మతాన్ని అంటే ఈ మతం వాళ్ళు ఎందుకు అన్నారని ప్రశ్నిస్తే మీలాంటి వాళ్ళు వచ్చి కేసులు పెడతారు కదా, కరెక్ట్ కదా? ఇది ప్రశ్నించకూడదు, ఎందుకు అడిగారు ఎందుకు అన్నారు అని ప్రశ్నిస్తే అది తప్పు. ఇంకో మాట అన్నారు, సనాతన జోలికి వస్తే నేను ఊరుకోను, ముందు నేను ఊరుకోను. అసలు మీరు అసలు ఒక క్రైస్తవుడిగా ఎందుకు చెప్పుకుంటున్నారు నాకు తెలియక అడుగుతా. అసలు మీ మీద కేసు వేయాలి. క్రైస్తవుడు బైబిల్లో నిక్కచ్చిగా ఖరాఖండిగా ఉండి ఉంది విగ్రహారాధన చెయ్యకుడి అని చెప్పి పాత నిబంధనలోనుంది, కొత్త నిబంధనలోను కూడా ఉంది. కావాలంటే ఒకసారి చూడండి. పాత నిబంధనలోని నిర్గమకాండం ఇరవై అధ్యాయము నాలుగో వచనంలో చూడు, విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. లేవికాండం ఇరవై ఆరో అధ్యాయం ఒకటో వచనంలో చూడండి, మీరు విగ్రహములను చేసుకొనకూడదు, చెక్కిన ప్రతిమను గాని బొమ్మను గాని నిలువ పెట్టకూడదు అని ఉంది.
లేవికాండం ఇరవై ఆరో అధ్యాయం ముప్పై వచనము, నేను మీ ఉన్నత స్థలములను పాడు చేసేదను, మీ విగ్రహములను పడగొట్టేదను అనుంది. ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనము చూడండి, విగ్రహమునైనను చేసుకొనకుండునట్లు మీరు జాగ్రత్త పడవలెను. ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో మిమ్మును మీరు పాడు చేసుకొని ఏ స్వరూపము కలిగిన విగ్రహమునైనను చేసి నీ దేవుడైన యెహోవాకు కోపం పుట్టించకుడి. ద్వితీయోపదేశకాండం ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో చూడండి, విగ్రహమును చేసుకొనకూడదు. సరే, ఇప్పుడు కొత్త నిబంధనలు చూద్దాము. ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఏడో వచనంలో చూడండి, విగ్రహారాధికులై ఉండకుడి. అదే ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పద్నాలుగో వచనంలో చూడండి, విగ్రహారాధనకు దూరంగా పారిపోండి. గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై వచనంలో చూడండి, విగ్రహారాధన, వ్యభిచారము, కక్షలు, కలహము, మత్సరము, క్రోధములు, కక్షలు చేయువారు పరలోక రాజ్యంలోకి ప్రవేశింపరు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఐదో వచనం చూడండి, విగ్రహారాధికుడైన లోబి అయినను క్రీస్తు యొక్కయు దేవుని యొక్కయు రాజ్యమునకు హక్కుదారుడు కాడు అన్న సంగతి మీరు నిశ్చయముగా తెలియను. కొలసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఐదో వచనము, విగ్రహారాధన అయిన ధనాపేక్షను చంపివేయుడి. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం ఉంది, విగ్రహారాధకులను అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పదిహేను వచనం, విగ్రహారాధికులను అబద్ధమును ప్రేమించి జరిగించి ప్రతి వాడును వెలుపట నుందురు, అంటే పరలోక రాజ్యమునకు వెలుపట నుందురు అని. మరి ఎక్కడి నుండి పుట్టుకొచ్చారు మీరు? ఎక్కడి నుండి తీసుకొస్తున్నారు ఈ పద్ధతులన్నీ? బైబిల్లో చేయకూడని పద్ధతులన్నీ చేయమని చెప్పి ఎక్కడి నుండి ఎలా క్రైస్తవులు అంటారు మిమ్మల్ని? ఆ సనాతని అంటున్నారు కదా, మరి హిందూ అని ధైర్యంగా దమ్ముంటే హిందూ అని చెప్పుకోండి. క్రైస్తవుడు అని ఎందుకు చెప్పుకుంటున్నారు? ఆ హిందువే, నేను సనాతన హిందువే అని చెప్పి చెప్పుకో చెప్పుకోండి మీరు. క్రైస్తవుడు క్రైస్తవుడిని పాస్టర్ అని చెప్పి ఆ క్రైస్తవుల ముసుగులో ఉండి గొర్రె చర్మం వేసుకున్న తోడేళ్ళలాగా ముసుగులో ఉండి డబ్బు కోసం జనాన్ని పిచ్చోళ్ళని చేసి వాళ్ళ దగ్గర డబ్బు ఆ లాక్కోవడం కోసం చెయ్యండి పనులు. మీకు ఇష్టం వచ్చిన పద్ధతులు చేయండి. బైబిల్లో ఉన్న ఏమి పాటించొద్దు. మీరే ఒక బైబిల్ కొత్తగా రచించండి. అసలు ఎలా చెప్పుకుంటారు మీరు క్రైస్తవులని? ఎలా చెప్పుకుంటారు విగ్రహారాధన చేసి? హిందూ దేవి దేవతల్ని బూతులు తిడుతున్నాడు, అవహేళన చేస్తున్నాడు, ఇన్ని ఎలిగేషన్ వేశారే, అంత చక్కగా చెప్పారే, మరి మీరేమన్నారు? ఆ క్రైస్తవ సేవకులను పట్టుకొని నా కొడకలారా, నా కొడకలారా, ఈ నా కొడకలారా అని అంటారా? ఒక పాస్టర్ అయింది, ఇది మీకు సబబేనా? సరే వాళ్ళ తప్పే అన్నారు అనుకోండి, మరి మీ మీ బుద్ధి ఏమైంది? ఆ మీరంటారా? మీరు తిడతారా బూతులు? అంటే మీరంటే కరెక్ట్, పక్కనోడంటే అది చాలా పెద్ద బూతు. అది మీ తోటి క్రైస్తవుడు అంటే ఇంకా పెద్ద తప్పు, నేరం. అలాంటి వాడికి జైల్లో వెయ్యాలి మనం. ఇప్పుడు మీరు ఎలాగ కొడకల్లారా గిడకల్లారా అని అన్నాడో అజయ్ బాబు గారు కూడా కరెక్ట్గా అలాగే కొడకల్లారా అని తిట్టాడు. కానీ అంతకు మించి పెద్ద బూత్ ఏమీ తిట్టలేదు ఆయన. ఏ ఇంటర్వ్యూలో అన్నా మీరు చూసుకోండి, గమనించండి, కొంచెం దృష్టి పెట్టి చూడండి. ఆయన అలా అన్నాడని ఆయన జైల్లో వేశారే, మరి ఇప్పుడు మీరు మీరు అన్నారుగా కొడకల్లారా గిడకల్లారా అని చెప్పి ఆ పాస్టర్లనే అన్నారు. ఇప్పుడు వాళ్ళందరూ వచ్చి మీ మీద కేసు వేయొచ్చు కదా మమ్మల్ని దూషిస్తున్నాడని. బైబిల్లో ఒక వాక్ ఒక వచనం ఉంది, ముందు నీ కంటిలో ఉన్న దూలాన్ని చూసి ఎదుటోడి కంటిలో నలుసు నించయ్యా అని చెప్పి. మీ కింద తప్పులు ఉంచుకొని ఎదుటోడి తప్పుల్ని ఎంచడంలో ధర్మం లేదు, న్యాయం లేదు, ఏ గ్రంథము చెప్పదు. నిజంగా మీరు ఒక నిజమైన క్రైస్తవుడే, నిజమైన సేవకుడైతే ఆ పాస్టర్ని రహస్యంగా పిలిచి ఎందుకు ఇలా అన్నామని చెప్పి గద్దించి క్షమాపణ చెప్పించుకునేవాళ్ళు. కానీ ఇలా బా రోడ్డు మీదకి ఈడ్చేవాళ్ళు కాదు క్రైస్తత్వాన్ని. ఇలా అరెస్ట్ చేయడానికి పూనుకునేవాళ్ళు కాదు. ఇది ఇది సమయమా? ఇది సమయమా అండి? ఇప్పటికే ప్రవీణ్ పగడాల గారు చనిపోయారు. ఆయన కోసం పోరాటాలు సాగిస్తున్నారు విశ్వాసులు, సేవకులు అందరూ కలిసి. అసలు ఏం జరిగింది, అసలు ఏం జరగబోతుంది అనే టెన్షన్లో జనాలు, సేవకులు ఉంటే ఇప్పుడు ఇప్పుడు కేసులు పెట్టే సమయమా మీకు? ఇదేనా సమయం దొరికింది మీకు? ఇప్పుడు ఎవరయ్యా రాజకీయాలు చేస్తుంది? నేను మీకు చెప్పేంత వాడిని కాదు, కానీ చెప్పేలా తెచ్చుకుంటున్నారు. పెద్దోళ్ళ కూడా బుద్ధి లేకుండా ప్రవర్తిస్తున్నారు. సేవకులు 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 అంటున్నారు, కానీ అసలు ఈ సేవకులు బైబిల్ చదువుతున్నారో తెలియదు. వీళ్ళే ఎలా ఉంటే ఇంకా విశ్వాసాలు ఎట్లా తయారవుతారు? విగ్రహారాధన చేయండి, పూజలు చేయండి అని చెప్పి నువ్వే అంటున్నావు పాస్టర్ అయ్యండి. ఆ విగ్రహారాధన చేస్తే నరకానికి పోతావని చెప్పి బైబిల్ చెప్తుంది. నువ్వే పాస్టర్ అయ్యింది నరకానికి పోతావు. ఇక నీ వెనకాల వెంబడించే నీ నీ విశ్వాసులు వాళ్ళు కూడా నరకానికి తీసుకెళ్ళిపోతున్నావుగా నీతో పాటు. నశించిపోతున్న ఆత్మల్ని వెతికి రక్షించమంటే నువ్వు ఇంకా ఉన్న ఆత్మల్ని నశింపజేస్తున్నావు. మనం ఏం చేస్తున్నా చెల్లుతుంది, దేవుడు బొమ్మలా చూస్తూ ఉంటాడు, బొమ్మను పూజిస్తున్నాం కదా, ఇంకా దేవుడు కూడా బొమ్మ అయిపోయాడు అని అనుకుంటున్నారేమో. మనం చేసే ప్రతి క్రియ దేవుడు చూస్తూనే ఉన్నాడు ఆకాశం నుంచి. తీర్పు దినమందు మీరు దేవునికి సంజాయిషి చెప్పుకోవాల్సి ఉంటుంది, గుర్తుంచుకోండి. మనం మన పబ్బం గడుపుకోవడానికి పాస్టర్లు అయిపోదాము, ఆ జనాల దగ్గర దోచుకుందాము. కష్టపడి బతకండి అయ్యా, కష్టపడి బతకండి. ఏ అంత ఒళ్ళొంగకుండా ఉన్నారా? పాస్టర్ అంటే అంత మీకు అంత ఆషామాషిగా తేలిగ్గా ఉందా? దేవుడు యాజకుడు అవడం మీకు అంత ఈజీ అనుకుంటున్నారా? ఆయన తీర్పు సమయంలో యాజకుడికి రెండంతల తీర్పు ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మనం యాజకుడైపోయి తప్పులు చేసేద్దాము, ఆ ఏది పడితే అది చేసేద్దాము, మనం చేసిందే న్యాయం, మనం చేసిందే ధర్మం అని చెప్పి అనుకుంటున్నారేమో. దేవుడు రెండంతలు తీర్పిస్తాడు మీకు. విశ్వాసులకు ఒక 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 తీర్పే, ఏక తీర్పే, మీకు రెండంతల తీర్పు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని విశ్వాసులు, యాజకులు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. ప్రైజ్ the lord everybody. అందరికీ మరణాత.